హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చండి బయట నుంచి. ఇది లొకేషన్ వచ్చేసి నున్న అండి, విజయవాడ. అపార్ట్మెంట్ చాలా పెద్దదండి అపార్ట్మెంట్, చూడొచ్చు. విజయవాడ నున్నాలో ఉందండి. నున్న దగ్గర పవర్ ప్లాంట్ ఉంది కదండి, దాని దగ్గర అండి అపార్ట్మెంట్. ఇది మొత్తం వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అండి, వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఫ్లాట్ అయితే చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉండటం వల్ల ఫ్లాట్కి లాకేసి ఉందండి, సీజ్ చేసి ఉంది. ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి ముప్పై మూడు లక్షలకు వస్తుందండి. ముప్పై మూడు లక్షలకు వస్తుందండి ఫ్లాట్. ఇది బ్యాంక్ ఆక్షన్కి టైం ఎక్కువ లేదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మమ్మల్ని త్వరగా సంప్రదించండి. అలాగే మరి ఎన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.